ఎలక్షన్స్ వస్తున్నాయి, నవంబర్ 11 ఎలక్షన్స్.
అవును. అవును.
ఏ పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
congress కి అవకాశాలు ఎక్కువ.
ఓకే, ఎలా నవీన్ యాదవ్ అంటే ఎట్లా
నవీన్ యాదవ్. యా. అంటే ఆయనకి ఎక్కువ క్రౌడ్ అనేది మొత్తం సపోర్టింగ్ బాగా చేస్తారు.
యూత్ ఫాలోయింగ్ ఉంది,
యూత్ ఫాలోయింగ్ బాగుంది. గెలిచే ఛాన్సెస్ కూడా బాగా ఉన్నాయి.
లోకల్ కాబట్టి.
లోకల్ కాబట్టి బాగా సపోర్టింగ్ బాగుంటుంది అలా.
ఓకే, మీరు ఎటేస్తారు
మేము కూడా అక్కడ congress కి, నవీన్ యాదవ్కి వేద్దాం అనుకుంటున్నాం.
సార్? ఇక్కడ బైపోల్ ఎలక్షన్స్లో ఏ పార్టీకి గెలుపుకు అవకాశాలు ఉన్నాయి?
100% నవీన్ యాదవ్ గారు 100% గెలుతాడు జూబ్లీ హిల్స్లో, ఏ ప్రాబ్లం ఏం లేదు, పక్కా.
ఓకే, అంటే congress చేసిన అభివృద్ధి వల్ల.
అభివృద్ధి ఉన్నాయి. ఇప్పుడు ఈ 5 లక్షలు పెట్టి ఇల్లు ఇస్తున్నారు, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు, మళ్ళీ ఈ రేషన్ కార్డు కొత్తగా రీసెంట్గా 10 సంవత్సరాలు వాళ్ళు ఇయ్యలేకపోయారు.
అవును,
కానీ ఈ ప్రభుత్వం వచ్చాకైతే ఇచ్చింది రేషన్ కార్డులు. ఇల్లు కూడా వాళ్ళు ఇయ్యలేకపోయారు. ఏదో డబుల్ బెడ్రూమ్ అని అన్ని మాసం చేశారు తప్ప అది ఏడ ఇచ్చింది లేదు, అమలు అయింది లేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఊరికి 30, 35, 40 కూడా వచ్చినాయి.
ఓకే, అవును,
రీసెంట్గా మా ఊళ్ళోనే ఒక 28 వచ్చినాయి ప్రజెంట్గా. అదే కనుక వీళ్ళు ఇచ్చినట్టు ఈ 10 సంవత్సరాలు వాళ్ళు ఇచ్చినట్టు ఊరికి 10 ఇచ్చినా కూడా ఇలా కట్టేవాడు ఉండకపోయేవాడు. వాస్తవంగా అది పరిస్థితి. 100% రేపు నవంబర్ 11వ తారీఖు అడుగుంది ఎలక్షను, ఖచ్చితంగా గెలవటం పక్కా congress ఏడ.
అవును. ఒకసారి జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్లో ఏ పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
congress పార్టీ నవీన్ యాదవ్ గారు కంపల్సరీ వస్తారు.
అంటే ఎలా, అంటే స్థానికుడేనా లేకపోతే
స్థానికుడు అని మళ్ళీ అందరికీ హెల్ప్ చేస్తాడు, అందరితో బాగుంటాడు, ఎవరైనా హెల్ప్ చేస్తాడు.
యంగ్? ఓకే, అంటే పర్సనల్ రిలేషన్స్ బాగా, అంటే సొసైటీకి సర్వీసెస్ గురించి బాగా చేస్తూ ఉంటాడు ఆయన.
అవును, ఎవరైనా కానీ ఏదైనా హెల్ప్ చేస్తాడు.
ఓకే, మీకు వ్యక్తిగతంగా ఎలా ఏమన్నా పరిచయం ఉందా నవీన్ గారితో?
మాది ఇదే ఇసుబుడు అన్న మాది.
యూసఫ్ గూడానే. ఓకే, మీరైనా ఎన్నిసార్లు కలిసి ఉంటారు ఆయన్ని?
మా ఇంటి దగ్గర ఉంటాడు, చాలాసార్లు కలిసాం అతను.
Okay okay,
ఎప్పుడు హెల్ప్ కావాలన్నా ఏ ప్రాబ్లం అయినా వెళ్ళి కలిస్తే వర్క్ చేసి పెడతాడు అతను.
oh very good. So మీరు నవీన్ యాదవ్కి వేస్తారు.
అవును,
అలా congress గవర్నమెంట్ ఎలా ఉంది పరిపాలన అదంతా?
పరిపాలన బాగానే ఉంది కదా. ఇప్పుడు ఏవైతే ఒప్పుకున్నాడో అవన్నీ పరిపాలన చేస్తున్నాడు కదా.
కొంతమంది బాగాలేదని అంటున్నారు, ఏంటి?
కొంతమంది ఉంటున్నారు, కొన్ని కొన్ని చేస్తుండు, కొన్ని మళ్ళీ స్లోగా చేస్తున్నాడు, ఒకటేసారి కాకుండా.
స్లోగా చేస్తాడు. ఓకే, అంటే
రేవంత్ రెడ్డి స్లోగా చేస్తున్నాడు.
పర్వాలేదు.
స్టార్టింగ్ అందరూ ఎక్స్పర్ట్గా ఉండే, ఇప్పుడు అందరూ పర్వాలేదు అంటున్నారు.
ఓకే, మీరు ఈ నియోజకవర్గం
మాది ఇది కాదు, కూకట్పల్లి మాది.
కూకట్పల్లి. ఓకే ఓకే,
కానీ ఇంతకుముందు ఇది మేము మాది ఒకటే ఉండే. కానీ చాలా మంచి వర్కర్ అండి కానీ నవీన్ యాదవ్ చాలా మంచిగా, ఖచ్చితంగా ఆయననే గెలుస్తాడు.
నవీన్ యాదవ్. ఓకే, అంటే ఇక్కడ ఏరియాలో ఆయన చేసిన అభివృద్ధి పనులు ఏమన్నా?
చాలా ఉన్నాయండి, చాలా చేసిండు పేదలకు, పూర్ పీపుల్కు చాలా చేసిండు. ఆయన ఛాన్స్ ఇవ్వాలి, అదే కోరుకున్నాం.
ఓకే ఓకే ఓకే, thank.
గెలవాలి, ఆయన పక్కా గెలవాలి.
ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవడానికి అవకాశాలు ఉన్నాయి?
ఓకే, నవీన్ కుమార్ యాదవ్ అని ఆయనకు టికెట్ ఇచ్చారు. సో నవీన్ కుమార్ యాదవ్ మాత్రం గెలుస్తాడండి.
congress తరఫున.
ఎందుకంటే అతను దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఇంటికి ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా చేశాడు, ఎంఐఎం చేశాడు.
చేశాడు ఎంఐఎం తరఫున.
తర్వాత ఆయనకు ఓన్గా ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా చేశాడు.
ఓకే,
సో అలా చేసే టైంలో ఆయన కొన్ని ప్రజలతో మమేకమై లోపలికి వెళ్తూ, I mean ఏముంది, నేను ఏం చేయాలి ఇక్కడ అని చెప్పి కొన్ని తెలుసుకున్నాడు.
ప్రజలతో మమేకమై. okay, వాళ్ళకి హెల్పింగ్. ఓకే,
సో దాదాపు ఆయనకు 30-40 ఏళ్ళు ఉంటాయి ఇప్పటికి, ఆయన బాగా తెలుసుకున్నాడు. సో ఆయన గెలవాల్సిన టైం కూడా మన ఎవరో ముస్లిమ్స్ అతను కూడా ఇచ్చారు. సో congress దెబ్బ పడింది 2018లో, 2018 2019లో, సారీ 2019 కదా, 23, సారీ 23లో ముస్లిమ్స్ క్యాండిడేట్కి ఇచ్చారు congress అతను.
ఓకే ఓకే, అవును. 23.
సో ఇప్పుడు నవీన్ కుమార్ యాదవ్ ఇచ్చినందుకు నేను కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్ ఇప్పుడు జరుగుతూ పోతున్నాయి. సో ఇక్కడ మాత్రం నవీన్ కుమార్ యాదవ్ గారు గెలుస్తారు.
ఓకే, మాగంటి గోపీనాథ్ గారిది సెంటిమెంట్ ఏం వర్కౌట్ కాదా?
కాదండి, ఎందుకంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు వాళ్ళ వైఫ్ ను పెట్టారు, మాగంటి సునీత గారని.
సునీతి గారు, అవును, రాజకీయ అనుభవం లేదు.
సో ఆమెకి ఎలాంటి లేదు, రాజకీయ అనుభవం లేదు, రాజకీయంలోకి వెళ్ళింది లేదు, ఆమె ఫేస్ చూసింది లేదు నియోజకవర్గ ప్రజలు. సో మాగంటి గోపీనాథ్ భార్య ఏదో నేను నా భార్యను అని ఎప్పుడైనా ఆయన ఇన్వాల్వ్మెంట్ చేయించింటే, ఇంట్రొడ్యూస్ చేయించింటే కనీసం ప్రజలకు తెలిసేది.
సరిపోయింది, తెలిసేది. అవును,
సో ఆమె ఫేస్ నేను కూడా చెప్తున్నా, నేను దాదాపు ఇక్కడ ఉండబట్టి ఇదే నియోజకవర్గంలో ఇదే ఏరియాలో మీరు ఇదే మన యూసఫ్గూడలో ఉండబట్టి దాదాపు 10 ఏళ్ళు అవుతుంది.
యూసఫ్ కూడా
సో 10 ఏళ్ళలో మూడు సార్లు ఓటు వేసాను. సో ఇక్కడ నేనేమంటున్నా అంటే ఆమె ఫేస్ కూడా నేను కూడా సరిగ్గా చూడలేదు. సో ప్రజలకు ఫేస్ కనపడాలి, ప్లస్ ఆమె చేసే
నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తికి ఓటేయడానికి ఇష్టపడతారు,
ఫేస్ కనపడాలి, ప్లస్ ఆమె చేసినటువంటి కొన్ని యాక్టివిటీస్ కూడా కనపడాలి.
కనపడాలి.
సో అలాంటి కనపడలేదు కాబట్టి నేను దయచేసి మాగంటి గోపీనాథ్ గారి భార్య అయినటువంటి మాగంటి సునీత గారికి నేను ఏం చెప్పలేను. సో ఆమె గురించి ఏం చెప్పలేను. సొల్యూషన్ ఇది ఏంటంటే మైనస్ పాయింట్ చెప్పాను.
నవీన్.
సో ప్లస్ పాయింట్ అయితే నా దగ్గర లేదు.
ఓకే, సో నవీన్ గారు గెలుపు మాత్రం పక్కా.
గెలుపు మాత్రం గెలుస్తాడు, పక్కా గెలుస్తా అని చెప్పలేము, గెలవాలి.
ఓకే
సో అతను ఏంటంటే ప్రజల దగ్గరికి వెళ్ళాడు, ప్రజలు సమస్యలు చూశాడు, ఆల్రెడీ కొంతమంది తీర్చాడు కూడా.
Okay okay.
So election సంబంధించి కొన్ని యాక్టివిటీస్ కూడా చేశాడు.
అలా మీ దృష్టికి వచ్చిన మీరేమైనా చూసారా? మీరేమైనా చూసారా ఆయన నియోజకవర్గ ప్రజల్లో అవసరాలు తీర్చడం?
నేను చూశానండి, ఎందుకంటే నేను స్వయంగా కొన్ని దానిలో కార్యక్రమాలు కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన చేసేటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా బాగున్నాయి. యాక్టివిటీస్ ఏం చేస్తారంటే ఏదైనా ఎలక్షన్ సంబంధించి కానీ, తర్వాత ఓటర్ సంబంధించి ఓటర్ కార్డు ఇప్పించడంలో కానీ, తర్వాత ఎవరైనా సమస్య అనేది చెప్పుకోవడానికి వచ్చినప్పుడు ఆయన తీరుస్తాను అని చెప్పి ఒక 2 రోజులు 3 రోజులు టైం తీసుకుని సమస్య ఏందని పరిష్కరిస్తాడండి.
Okay
so with in 10 days కూడా పరిష్కరించిన రోజులు కూడా మస్తు ఉన్నాయి. ఆయన మాత్రం కంపల్సరీ. సో ప్రజల మనిషిని, ప్రజల కోసం పాటుపడే ఆయన Naveen Kumar Yadav.
okay okay, thank you brother.
Right.